ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం నియోజకవర్గానికి ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయి, జిల్లాకు ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయి, రాష్ట్రం మొత్తం మీద ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయి? అసలు ఈ మద్యం ప్రభుత్వం విక్రయిస్తుంటే ఈ మద్యాన్ని ప్రైవేటు పరం చేసి గల్లీ గల్లీకి బెల్ట్ షాపులు పెట్టింది ఎవరు? ఖచ్చితంగా ఈ బెల్ట్ షాపులు పర్మిట్ రూమ్లు వచ్చిన తర్వాత కల్తీ మద్యాన్ని తయారు చేసి కల్తీ మద్యాన్ని అమ్ముతూ అసలు రాష్ట్ర ప్రభుత్వ ఆదాయాన్ని పూర్తిగా తగ్గిపోవడానికి కారణమైంది ఎవరు? ప్రస్తుత ప్రభుత్వం ఆరోపిస్తున్నట్టు జోగి రమేషా, లేదంటే జగన్మోహన్ రెడ్డి గారా, చంద్రబాబు నాయుడు గారా? మొలకల చెరువులో బయటపడినటువంటి కల్తీ మద్యం ఫ్యాక్టరీలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం వేర్లు ఉన్నాయని తెలుస్తూ ఉంది. అయితే ఖచ్చితంగా మిత్రులారా, మీరు కూడా కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కల్తీ మద్యం షాపులు మద్యం షాపులతో పాటు ఎన్ని బెల్ట్ షాపులు ఉన్నాయో కామెంట్ చేయండి.